To John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనము రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి బొమ్మూరికి కేశవరానికి మధ్యలో ఒక అద్భుతమైనటువంటి సైన్స్ ఆవిష్కరణలకి వేదికగా మారింది Rajahmundry science Centre.
centre.
విద్యార్థుల శక్తిని పెంపొందించి ఒక నూతన ఆవిష్కరణల వైపు అడుగు వేసే విధంగా ఉంటుంది. మనం దాని ముందు ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. లోనకు వెళ్ళి లోన్ అంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఆ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ఏ విధంగా విద్యార్థులకి అవగాహన కల్పిస్తాయి అన్న విషయాన్ని అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి. దీని ఎంట్రన్స్ టికెట్ వచ్చి 50 రూపాయలు.
ఇది మాత్రమే
రాజమండ్రి సైన్స్ సెంటర్ అనేది ఓపెన్ చేసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులకి అవగాహన కల్పించడానికి సైన్స్ మీద ఇటువంటి ఆ ప్లేసులు చూపించడం చాలా గొప్ప విషయం తెలియజేస్తూ thank you for watching John Sir Kakinada YouTube channel. మనం ప్రస్తుతం రాజమండ్రి సైన్స్ సెంటర్కి ఆపోజిట్ పొజిషన్లో ఉన్నాం అనమాట. దీనికి రైట్ సైడ్కి వెళ్తేనేమో రాజమండ్రి వెళ్తుంది, లెఫ్ట్కి కేశవరం వెళ్తుంది అనమాట. ఇది మనకి లోన్కి వెళ్తున్నాము. లోన్ చాలా గ్రీనిష్గా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుందన్నమాట సైన్స్ వైపు. సో మనం లోన్కి వెళ్తున్నాము, అది ఎంట్రన్స్ అనమాట. ఇది ఆ సైన్స్ సిటీలోనికి లేదా సైన్స్ సెంటర్లోనికి లోనికి ఎంట్రన్స్ ఇది వే. సో మనకి ఎంట్రన్స్ చూసినట్లయితే అటు ఇటు కూడా శాస్త్రవేత్తల స్టాట్యూస్ ఉంటాయన్నమాట. వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా కింద రిటర్న్గా ఉంటుంది. సో మనకి ఎంట్రన్స్ అటు ఇటు కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రంట్ నుంచి మనకి ఆపోజిట్లో మీకు చూపిస్తున్నటువంటి వ్యూ అనమాట ఇది. సో మనం లోనికి వెళ్తాము, లోన్ ఏ విధంగా ఉంటుందని మీకు చూపిస్తాను. సోమవారం మాత్రం హాలిడే ఇక్కడ, సో ఎంట్రీ ఉండదు. ఈ రాజమండ్రి సైన్స్ సిటీ సోమవారం తప్ప మిగిలిన అన్ని రోజులు కూడా వర్క్ చేస్తుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు కూడా దీనికి అవైలబిలిటీ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. మనం లోనకు వెళ్తున్నాం. లోనకు వెళ్ళగానే ప్రతి ఒక్కరికి కూడా సైంటిఫిక్ టెంపర్ని లేకపోతే సైంటిఫిక్ నాలెడ్జ్ని డెవలప్ చేసే విధంగా, ఆలోచించే విధంగా ఇక్కడ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. మీకు ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది.
కనిపిస్తుంది. దీని పేరు రైజింగ్ ఆర్క్ అని పిలుస్తారు.
సో ఇది అక్కడ ఉన్నటువంటి ఒక రకమైనటువంటి science experiment, physical science teachers అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో పైకి ప్రయాణిస్తున్న ఆర్క్ అంటే మనం ఇక్కడ స్విచ్ బటన్ ఉంటుంది, ఎల్లో కలర్ బటన్ కనిపిస్తుంది కదా.
ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. పైన కూడా 2 బ్లాక్లో ఉంటాయి.
ఈ బటన్ నొక్కినప్పుడు లైట్ ఏ విధంగా వెహికల్ వెళ్తుంది.
అవి ఎక్స్పెరిమెంట్స్ కూడా పిల్లలకి ఇక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రాజమండ్రి దగ్గర అంటే కేశవరంకి బొమ్మూరికి మధ్యలో ఉన్నటువంటి సైన్స్ సిటీలో ఉన్నాము. ఇక్కడ ప్రతి ఎక్స్పెరిమెంట్ కూడా ప్రతి విద్యార్థికి చాలా నీట్గా క్లియర్గా అర్థమవుతుంది. సో సైన్స్ ఏ విధంగా డెవలప్ అయింది అనే దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇక్కడ ఉన్నటువంటి చాలా సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాంట్లో ఒక మనకు కనిపిస్తుంది దీని ఒక కినిగే సంగీతం అని దీన్ని పిలుస్తారు. సో దీనికి ఇక్కడ రియల్ టైమ్ మ్యూజిక్ కంపోజిషన్ అనేది అత్యాధునిక డిజిటల్ టెక్నాలజీ. ఇది 3D sound వస్తుంది అనమాట.
బట్టి
మనకు కనిపిస్తుంది చూసారు కదా, నేను రైట్ హ్యాండ్ ఎలాగంటే సో నేను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఇప్పుడు నేను స్లే సౌండ్ చేస్తున్నాను. ఇది కాస్త తక్కువ వస్తుంది. ఇది ఒక సైన్స్ సిటీ మొత్తం ఇక్కడ చాలా ఉంటాయి. ఒకసారి మనం ఈ విధంగా చూసినట్లయితే ఇవంతా కూడా సైన్స్కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. గాలి ప్రవాహంలో ఒక ప్లాస్టిక్ బంతి గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ఏం చేయాలి? ఇక్కడ మనకి బటన్ ఉంది, ఆ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా ఇది వర్క్ చేయడానికి కనిపిస్తుంది అనమాట. సో పైకి ఎగిరి మళ్ళీ సేమ్ అదే హోల్లో పడుతుంది చూడండి ఒకసారి. మీకు బాల్ పైకి వెళ్ళింది, ఊగుతుంది ఆ ప్రెషర్కి. సో మళ్ళీ అయిపోయిన తర్వాత ఆ బాల్ వచ్చి మళ్ళీ అదే ప్లేస్లో పడడం అనేది ఈ యొక్క సైన్స్లో ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్.
ఇది సైన్స్ సిటీలో ఉన్నటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. మీకు క్లియర్ కనిపిస్తుంది ఇక్కడ అసాధ్య మైస మిశ్రమం అని ఇక్కడ రాసి ఉంది. అంటే ఒకే ద్రవముల అణువుల మధ్య ఆకర్షణ రెండు వేర్వేరు రకాల ద్రవాల మధ్య కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ద్రవాలు అస్పష్టంగా ఉంటాయి. అంతేకాకుండా వాటి సాంద్రతలు వేరువేరుగా ఉన్నట్లయితే అటువంటి ద్రవాల నిలువు వరుసలు ఏర్పడవచ్చును. అవి మిశ్రమంగా ఉండవచ్చు, అయితే అవి విడిపోయి నిలువు వరుసలో స్థిరపడతాయి. తద్వారా తేలికైంది ఎల్లప్పుడూ బరువైన దానిపై తేలుతుంది అనే దానికి ఎక్స్పెరిమెంట్ అనమాట. మనం ఇక్కడ ఒకసారి చూసినట్లయితే పైన ఎల్లో కలర్ కనిపిస్తుంది, కింద బ్లూ కలర్ కనిపిస్తుంది, లాస్ట్లో రెడ్ కలర్ కనిపిస్తుంది. మనం వీటిని మిక్స్ చేసినప్పుడు మిక్స్ అయిపోతాయి, కానీ మళ్ళీ సేమ్ పొజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ యాజ్ టీజ్గా కలర్స్ వచ్చేస్తే మీకు చూపిస్తాను ఇక్కడ నేను. ఇవి నేను ఇలా తిప్పుతున్నప్పుడు ఆ మొత్తం మూడు కలర్స్ కూడా కలిసిపోతుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కలిసిపోయినాయి, మొత్తం కలర్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయినట్టు మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు నేను వీటిని ఎప్పుడైతే స్ట్రైట్గా పెడతానో సేమ్ ఆ ఎల్లో కలర్ పైకి వస్తుంది, ఆ బ్లూ కలర్ మధ్యలోకి వస్తుంది, ఆ రెడ్ కలర్ మీకు కింద నుంచి ఆటోమేటిక్ పైకి వెళ్తుంది. చూసారు కదా, అంటే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ అక్కడ రిటర్న్గా రాసి ఉంది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుగులో ఉంది, తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఉంది. సో ఇక్కడ మనకి క్లియర్గా ఎక్స్పెరిమెంట్ ప్రూవ్ అవుతుంది. మూడు కూడా చూసారు కదా, ఎల్లో కలర్ పైకి వెళ్ళిపోయింది, బ్లూ కలర్ మధ్యలో ఉంది, రెడ్ కలర్ ఇంకా కొద్ది కొద్దిగా పైకి వెళ్తూ ఇక్కడ ఆల్మోస్ట్ దాని ఎడ్జ్ వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఇక్కడ మనకి రాజమండ్రిలో ఉండి సైన్స్ సెంటర్లో ఉంటున్నటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ అన్నమాట ఇది.
సెంటర్కి సెంటర్ చేసి.
ఇది గాలి డ్రమ్, ఎయిర్ కెనాన్ అని పిలుస్తారు. సో ఆ గాలి ఏమీ లేదు దాంట్లో, కానీ గాలి ముందుకు వెళ్తూ అక్కడ సో ఒక అబ్జర్వ్ చేసే మూమెంట్ కనిపిస్తుంది. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అంటే గాలి డ్రమ్ము లేదా ఎయిర్ కెనాన్ అని పిలుస్తారు దీన్ని. దీన్ని రంగుల నీడ అని పిలుస్తారు. సో అన్ని నీడలు నలుపు లేదా బూడిద రంగులో మాత్రమే ఉండవు. మీరు ఇక్కడ వృత్తాకార స్క్రీన్ ముందు నిలబడి లేదా కదులుతున్నప్పుడు మీకు వివిధ రంగుల నీడలు కనిపిస్తాయి. సో ఈ వృత్తాకార తెర ముందు నిలబడితే పసుపు, మెజెంటా, సియాన్, ఎరుపు, ఆకుపచ్చ, నీలంతో పాటు నలుపు రంగుల నీడలు ఏర్పడతాయి. ఆ రంగుల నీడలు మీతో పాటు కదిలి గెంతుతూ నృత్యం చేస్తాయి. తెల్లటి ఉపరితలంపై ఒకే ప్రదేశంలో వివిధ రంగుల లైట్లు ప్రకాశిస్తే ఆ ప్రదేశం నుండి మీ కళ్ళకు ప్రతిబింబించే మొత్తం కాంతిని సంకలిత మిశ్రమం అంటే మిశ్రమం అంటారు. ఈ ఎగ్జిబిషన్లో red light, blue light, green light అన్నీ తెరపై మెరుస్తున్నాయి. ఈ మూడు రంగుల లైట్లు మీ కళ్ళలోని మూడు రకాల శంకువులను దాదాపు సమానంగా ప్రేరేపిస్తాయి కాబట్టి తెర తెల్లగా కనిపిస్తుంది. మేము ఈ మూడు రంగులను ఎరుపు, ఆకుపచ్చ మరియు నీలం లేదా ప్రాథమిక రంగులను పిలుస్తారు అనేది ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ డిస్ప్లేలో ఉంటుందన్నమాట. ఎంటర్ అనేది పల్లెంలో తల అనేది ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. పల్లెంలో తల, హెడ్ ఆన్ ఏ ప్లాంటర్ అనేది ఒక పురాతన కథ నుండి పుట్టిన పదబంధం. క్రీస్తు శకంలో గెలీలీని పాలించిన అతని తలను అడగమని సలహా ఇస్తుంది.
గొడవ వల్ల హెరో
ఎరిటోడ్తో ఆమె వివాహం యూదు చట్టాన్ని ఉల్లంఘించమని ఆమె భావన జాన్ వాదించాడు. ఉరిశిక్ష అమలు జరిగిందని అనుకుంటాడు. ఆప్టిక్ మరియు పరివర్తనం యొక్క ట్రిక్తో మీరు మీ పెడితే ఏ విధంగా కనిపిస్తుంది అనేది మీరు నాకు చూసి చెప్పండి.
ఆ తలను.
నేను ఇప్పుడు ఆ ఎక్స్పెరిమెంట్లో నా తల ఇక్కడ పెట్టడం జరిగింది, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను దాంట్లో తల పెట్ట అంటే దీని వెనకాల ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ అనేది ఉందన్నమాట. సో మీకు క్లియర్ కనిపిస్తుంది కదా. ఉంచు ఉంచు ఉంచు, తేలియాడే బంతి అని ఉంది.
ఎక్స్పెరిమెంట్.
గాలి ప్రవాహంలో ఒక ప్లాస్టిక్ బంతి గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ఏం చేయాలి? ఇక్కడ మనకి బటన్ ఉంది, ఆ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా ఇది వర్క్ చేయడం కనిపిస్తుంది అనమాట.
సో పైకి ఎగిరి మళ్ళీ సేమ్ అదే హోల్లో పడుతుంది చూడండి ఒకసారి. మీకు బాల్ పైకి వెళ్ళింది, ఊగుతుంది ఆ ప్రెషర్కి. సో మళ్ళీ అయిపోయిన తర్వాత ఆ బాల్ వచ్చి మళ్ళీ అదే ప్లేస్లో పడడం అనేది ఈ యొక్క
ఇది సైన్స్ సిటీలో ఉన్నటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. మీకు క్లియర్ కనిపిస్తుంది ఇక్కడ అసాధ్య మైస మిశ్రమం అని ఇక్కడ రాసి ఉంది. అంటే ఒకే ద్రవముల అణువుల మధ్య ఆకర్షణ రెండు వేర్వేరు రకాల ద్రవాల మధ్య కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ద్రవాలు అస్పష్టంగా ఉంటాయి. అంతేకాకుండా వాటి సాంద్రతలు వేరువేరుగా ఉన్నట్లయితే అటువంటి ద్రవాల నిలువు వరుసలు ఏర్పడవచ్చును. అవి మిశ్రమంగా ఉండవచ్చు, అయితే అవి విడిపోయి నిలువు వరుసలో స్థిరపడతాయి. తద్వారా తేలికైంది ఎల్లప్పుడూ బరువైన దానిపై తేలుతుంది అనే దానికి ఎక్స్పెరిమెంట్ అనమాట. మనం ఇక్కడ ఒకసారి చూసినట్లయితే పైన ఎల్లో కలర్ కనిపిస్తుంది, కింద బ్లూ కలర్ కనిపిస్తుంది, లాస్ట్లో రెడ్ కలర్ కనిపిస్తుంది. మనం వీటిని మిక్స్ చేసినప్పుడు మిక్స్ అయిపోతాయి, కానీ మళ్ళీ సేమ్ పొజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ యాజ్ టీజ్గా కలర్స్ వచ్చేస్తే మీకు చూపిస్తాను ఇక్కడ నేను. ఇవి నేను ఇలా తిప్పుతున్నప్పుడు ఆ మొత్తం మూడు కలర్స్ కూడా కలిసిపోతుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కలిసిపోయినాయి, మొత్తం కలర్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయినట్టు మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు నేను వీటిని ఎప్పుడైతే స్ట్రైట్గా పెడతానో సేమ్ ఆ ఎల్లో కలర్ పైకి వస్తుంది, ఆ బ్లూ కలర్ మధ్యలోకి వస్తుంది, ఆ రెడ్ కలర్ మీకు కింద నుంచి ఆటోమేటిక్ పైకి వెళ్తుంది. చూసారు కదా, అంటే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ అక్కడ రిటర్న్గా రాసి ఉంది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుగులో ఉంది, తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఉంది. సో ఇక్కడ మనకి క్లియర్గా ఎక్స్పెరిమెంట్ ప్రూవ్ అవుతుంది. మూడు కూడా చూసారు కదా, ఎల్లో కలర్ పైకి వెళ్ళిపోయింది, బ్లూ కలర్ మధ్యలో ఉంది, రెడ్ కలర్ ఇంకా కొద్ది కొద్దిగా పైకి వెళ్తూ ఇక్కడ ఆల్మోస్ట్ దాని ఎడ్జ్ వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ ఇక్కడ మనకి రాజమండ్రిలో ఉండి సైన్స్ సెంటర్లో.
సెంటర్కి సెంటర్ చేసి.
ఇది గాలి డ్రమ్, ఎయిర్ కెనాన్ అని పిలుస్తారు. సో ఆ గాలి ఏమీ లేదు దాంట్లో, కానీ గాలి ముందుకు వెళ్తూ అక్కడ సో ఒక అబ్జర్వ్ చేసే మూమెంట్ కనిపిస్తుంది. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అంటే గాలి డ్రమ్ము లేదా ఎయిర్ కెనాన్ అని పిలుస్తారు దీన్ని. సుడిగుండాలు ఏ విధంగా వస్తాయి అనేది ఈ సైన్స్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. ఓకే మేడం, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా ఉంటుంది.
పూర్తి సుడిగుండం.
ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ డిస్ప్లేలో ఉంటుందన్నమాట. దీన్ని కెలిడోస్కోప్ అని పిలుస్తారు. ఇంటరాక్టివ్ ఇన్స్టలేషన్ కెలిడోస్కోప్ అనే అనేక అద్భుతమైన విజువల్స్ ఎఫెక్ట్ మనకి చూపిస్తుంది అనమాట. చూపిస్తుంది ఏ విధంగా ఉంటుందో. దీన్ని రొటేట్ చేసినప్పుడు చూడొచ్చు, రకరకాలుగా చేంజ్ అవుతుంది ఈ దీంట్లో.
దీన్నే కెలిడోస్కోప్ అని పిలుస్తారు. సో ఈ విధంగా ఉంటుంది కెలిడోస్కోప్, మనకి క్లియర్ అయితే ఇక్కడ ఉంది.
అనేది కనిపిస్తుంది.
సో తిరిగే రంగులు చూడండి, అవి ఒకదానిపై ఒకటి తిరుగుతుంటే కనిపిస్తాయి. భ్రమణాన్ని ఆపడానికి స్విచ్ నొక్కండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు అవన్నీ కూడా ఒకదానికొకటి ట్యాగ్ చేసేసి ఉన్నాయి. కానీ మనకి ఒక రింగ్ మీద ఒకటి ఆనుకొని తిరుగుతున్నట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఫ్రోజన్ మోషన్ అని పిలుస్తారు. ఇది ఎలా పనిచేస్తుందో మీకు నేను చూపిస్తున్న ఇక్కడ బటన్ ఉంది. ఆ బటన్ టచ్ చేస్తే మనకి కనిపిస్తుంది ఇక్కడ ఒక వస్తువు దాని నుంచి పరావర్తనం చెందిన ఆర్చ్ అని పిలుస్తారు.
సరి
సో ఇవన్నీ కూడా మనము ఒక ఆర్డర్లో పెంచితే ఒక రకమైనటువంటిది ఆర్చ్ వస్తుంది అనమాట. ఆర్చ్ 11 తప్పేమన్నా అయితే అలా పడిపోతుందండి. సో దీనికి ఒక ప్రిన్సిపల్ ఉందన్నమాట. దాన్ని సిస్టమ్గా మనం చేస్తే ఈ విధంగా దీన్ని కార్టిసరీ ఆర్చ్ అని పిలుస్తారు అనమాట. అక్కడ మనకి దీనికి సంబంధించిన చరిత్ర అంతా కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఒక సైన్స్ సిటీ అనేది ఆ విద్యార్థులకి ఆ సైన్స్ మీద పూర్తి అవగాహన కల్పించడానికి ఇది ఏర్పాటు చేసింది అనమాట.
కూడా
బాటిక్ స్టిక్ అని పిలుస్తారు. సో వక్రం ద్వారము గుండా నేరుగా రాడ్ వెళ్ళడం సాధ్యమేనా? ఇక్కడ వంగిన ద్వారము ఒక పారబోలా ఆకారంలో ఉంది మరియు మనం దాని ద్వారా సూటిగా రాడ్ను త్రిప్పగలిగితే అది ఒక ఉపరితలం వైపు కదులుతుంది. అది ఒక బిందువులో ప్రతి ఆటోమేటిక్ మూవ్ అవుతుంది అనమాట. ఇది ప్రాబబిలిటీ కర్వ్ బాల్స్ అని పిలుస్తాం అన్నమాట. మనకి ఇక్కడ అన్నీ కూడా చాలా బాల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో అవి పైకి వెళ్ళడం మళ్ళీ కిందకి రావడం అనేది జరుగుతుంది. చూద్దాం ఒకసారి ఏ విధంగా పనిచేస్తుంది అనేది.
సో ఏంటంటే ఈ స్లోగా ఎందుకు వస్తున్నాయండి? యాక్చువల్లీ ఏంటంటే ఫెనామినా, ఇది మ్యాగ్నెట్స్ అండి. సో వెనకాల మనకు ఉన్నది కాపర్ అనమాట, సో అల్యూమినియం, సారీ అల్యూమినియం.
ఉందని కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. సో మన ఎంట్రన్స్ నుంచి అదిగో అది ఎగ్జిట్ అనమాట, ఆ పక్క కనిపిస్తుంది కదా. సో ఇదంతా కూడా హాల్ ఎంట్రన్స్ ఉండేటువంటి ప్లేస్ అనమాట ఇదంతా కూడా. సో మనం ఇక్కడ నీటి వాటర్ ఓరిస్కి వెళ్తున్నాం ఇక్కడ. సో అక్కడ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ బోర్డు మనం టచ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మొత్తం అక్కడ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి అనమాట. అక్కడ ఒక డ్యామ్ కనిపిస్తుంది. ఆ డ్యామ్ ఇక్కడ మనకి క్లియర్గా దానికి సంబంధించినటువంటి ఆ పూర్తి హిస్టరీ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి అక్కడ రెడ్ కలర్లో ఒక డ్యామ్ కనిపిస్తుంది చూసారు కదా. సో అక్కడికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తుంది. ఇదిగో నాందేడ్ పవర్ ప్రాజెక్ట్ ఉంది కదా, అది మనకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో మొత్తం ఏమైతే ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ దాన్ని స్క్రోల్ చేసినప్పుడు సాంచురీ, వైల్డ్ లైఫ్ సెంచరీ అవ్వచ్చు, ప్రాణనాథ వైల్డ్ లైఫ్ సెంచరీ అనమాట. మొత్తం ఎంత వాటర్ వరల్డ్ సంబంధించిన మొత్తం క్లియర్గా ఇక్కడ ఉంటుందన్నమాట. సో పిల్లలకైతే పూర్తి అవగాహన కలుగుతుంది వీటి మీద తీసుకొచ్చినప్పుడు. ఇది కిన్నెరసాని వాటర్ ఫాల్ ఇక్కడ, ఇంకా పాపికొండ నేషనల్ పార్క్ అనేది ఎక్కడుందో అది మనకి దీనిని ట్రయల్ మూవ్ చేసుకొచ్చినప్పుడు దాని మీద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటుంది. మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు రాజమండ్రి వరకు కూడా ఇది మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది అనమాట. మనకు చివరికి కోరింగ మాంగ్రూవ్ ఫారెస్ట్ కూడా మనకు దీంట్లో కనిపిస్తున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తుంది.
సైన్స్
సిటీలో ప్రతి దాని గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి పర్సన్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే వచ్చిన పిల్లలందరికీ కూడా దానికి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు ఇన్ఫర్మేషన్ వాళ్ళు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు కనిపిస్తుంది వాతావరణంలో వాటర్ ఎలా ఉంటుంది, ఆ సైక్లోన్స్ ఏ విధంగా వస్తాయి, మొత్తం ఇక్కడ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మీకు క్లియర్ వరల్డ్ మ్యాప్ ఇది కనిపిస్తుంది.
మనకి
పోలవరం డ్యామ్ ఒక ఆనకట్ట, అలాగే దీన్ని స్పిల్వే అని పిలుస్తారు. కాలువ మరియు రిజర్వాయర్లతో కూడిన బహుళ ప్రాజెక్ట్ అనమాట. ఇది బహుళ ప్రయోజన ప్రాజెక్ట్. ఇది నీటిపారుదల, అలాగే తాగునీటి సరఫరా, వరదల నియంత్రణ మరియు జల విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. సో మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. పోలవరం ప్రాజెక్ట్ అనుకుంటాము. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో this multipurpose ప్రాజెక్ట్గా మనం దీన్ని చెప్పొచ్చు అనమాట.
కూడా క్లియర్గా
వెళ్ళిపోయి బే ఆఫ్ బెంగాల్ దగ్గర అంటే కాకినాడ దగ్గర సముద్రంలో కలిసిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ పెట్టామో సగం వేస్ట్ అయిపోయే వాటర్ని మనము ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ చేసుకోవడం వల్ల దీన్ని ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒకవైపు ఏమో చాలా స్ట్రాంగ్గా వాటర్ లెవెల్స్ కిందకి రాకుండా కట్టిన రాక్తో కట్టినటువంటిది కనిపిస్తుంది. మరొక వైపు వాటర్ వెళ్ళడానికి రిజర్వాయర్ కనిపిస్తుంది అనమాట. ఇది అంటే సో మల్టీపర్పస్ ప్రాజెక్ట్గా మనం దీన్ని చెప్పొచ్చు. సో గోదావరి వాటర్ని ఈ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే 2028 కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు. కంప్లీట్ అయిపోతే వాటర్ లెవెల్స్ అనేవి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా సమృద్ధిగా వాటర్ ఆనకట్టు వల్ల చాలా మట్టుకు వాటర్ సేవ్ అవుతుంది.
ధవళేశ్వరం ఉంటుందన్నమాట.
కానీ కొంత మట్టుకు అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మాత్రం వాటర్ వేస్ట్ అవుతుంది. కానీ ఈ పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ఈవెన్ వరదల అంటే జూన్, జూలై, ఆగస్ట్లో వచ్చేటువంటి ఆ ఫ్లడ్ వాటర్స్ కూడా మనం స్టోర్ చేసుకుని అటు అగ్రికల్చర్కి ఉపయోగించుకోవచ్చు, అటు డ్రింకింగ్ ఉపయోగించుకోవచ్చు, టూరిజంకి చాలా ఉపయోగపడుతుంది అనేది ఒక అద్భుతమైన ఆలోచన. సో ఎటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్కి కండక్ట్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి వర్షం నీరు భూమి మీద పడుతుంది కదా, ఆ భూమి మీద పడినటువంటి వర్షం నీరు అదిగో ఆ ఎత్తైన కొండ ప్రాంతాల నుంచి ఇలాగా భూమిలోకి వెళ్తుంది అన్నట్టుగా మనకి ఒక ఇండికేషన్ కనిపిస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను. సో అదిగో వర్షం వచ్చింది, మరి కొద్ది క్షణాల్లో ఆ వాటర్ ఇదిగో మనకి కనిపిస్తుంది కదా, భూమిలోనికి వెళ్తున్నట్టు కనిపిస్తుంది చూసారు కదా ఆ బ్లూ కలర్లో.
వర్షం వచ్చింది.
సో ఇది వాటర్ సైక్లింగ్ ప్రాసెస్ అన్నమాట. అక్కడ మళ్ళీ మనం డ్రింకింగ్ వాటర్గా పంపిస్తారు అనేది ఇక్కడ ఒక మోడల్ అనేది ఎగ్జిబిట్ చేయడం జరిగిందనమాట. సో దీన్ని దాటుకుని ముందుకు వెళ్తే వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ అంటే వేస్ట్ వాటర్ చాలా ఎక్కువ మనము రిలీజ్ చేస్తుంటాము. ఆ ఎక్కువ వేస్ట్ వాటర్ని ఏ విధంగా మళ్ళీ రీయూజ్ చేసి మనము యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనే దానికి ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిట్ చేసిన ఎక్స్పెరిమెంట్ కనపడుతుంది. అలాగే వాటర్ స్మార్ట్ అగ్రికల్చర్ అంటే నీటిని ఉపయోగించి స్మార్ట్ అగ్రికల్చర్ ఏ విధంగా చేయాలి, తక్కువ వాటర్ను ఉపయోగించి ఏ విధంగా అగ్రికల్చర్ చేయాలి అనేది ఇక్కడ ప్రధానమైన ప్రాజెక్టు. అలాగే వాటర్ షెడ్ మేనేజ్మెంట్ అంటే వాటర్ని ఏ విధంగా యూజ్ చేయాలి, అలాగే స్టోర్ చేయాలి అనే దానికి ఇక్కడ ఒక ప్రాజెక్ట్ మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఈ యొక్క ఇది రెండో రూమ్ అనమాట. మనం దాన్ని దాటుకుని ముందుకు వెళ్తూ ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను.
రాజమండ్రిలో ఉన్నటువంటి నేను
సైన్స్ సెంటర్లో మనం ఒక పురాతన కాలం నాటి నీటితో సమయం కొలవడం అనేది ఒక పురాతనమైనటువంటి పద్ధతి అనమాట. ఇక్కడ కనిపిస్తుంది నీటితో సమయం కొలవడం, నీటిని మనకి క్లియర్గా కనిపిస్తుంది.
సో ఇక్కడ చేసుకుని.
దీంతో ఇక్కడ కొట్టడము. సో ఈ విధంగా ఆ గంటలు కల్పించేది క్రీస్తు శకము 550లో ఇది ఉపయోగించబడిందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు.
సో ఖచ్చితంగా
మన ఛానల్కి ఇటువంటి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోయిన బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఈ రాజమండ్రి సైన్స్ సిటీలో దీని ముందు అంటే సైన్స్ సిటీ ముందు చాలా ఎక్స్పెరిమెంట్స్ ఉన్నటువంటి ఉంటాయి, ఇవి చాలా ఉంటాయి. అవి ప్రతిదీ కూడా ఒక సైంటిఫిక్గా యూజ్ చేసి ప్రూవ్ చేసి గ్రావిటీ చైర్ అని పిలుస్తారు.
ఉంటుంది ఇక్కడ.
సో దీన్ని మనము ఎక్కి కూర్చోవచ్చు. సో కూర్చుని మనం ఎటువైపుకైనా సరే మనం రొటేట్ అవ్వచ్చు అనమాట. కనిపిస్తుంది చూసారు కదా, భయం వేస్తుంది పడిపోతాయేమో, కానీ అది దీని సిట్టింగ్కే ఈ అరేంజ్ చేశారు ఈ విధంగా. ముందుకు వంగుతుంది, బ్యాక్ వంగుతుంది, కానీ మనం పడిపోవట్లేదు. ఇది ఈ గ్రావిటీ చైర్ అనమాట. దీన్ని రాజమండ్రి సైన్స్ సిటీలో ఇది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ముందుకి సో ఇటువంటి చాలా ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి అనమాట. మనం ప్రాక్టికల్గా విద్యార్థులు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఒక ప్రయత్నం.
ఒక్కొక్కటిగా చూపించే లిఫ్ట్ లాగా అంటే మనం ఎంత పైకి వెళ్తామో అంత పైకి మనము ఆ వెయిట్ని పుల్ చేసుకుంటూ పైకి వెళ్ళాలి, మళ్ళీ కింద దిగిపోవడం అనమాట. ఇవన్నీ కూడా సైన్స్ సిటీ ముందు ఉన్నటువంటి ఎక్స్పెరిమెంట్స్ అనమాట. ఒక పెద్దగా జైలోఫోన్ మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ పెద్దగా ఉంటుంది. సో ఒకసారి మీకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను మీకు. మొత్తం ఇవన్నీ కూడా జైలోఫోన్ చాలా చిన్నగా కనిపిస్తుంది మనకి, కానీ ఇక్కడ మనం చాలా పెద్దగా ఉంది. మీకు కనిపిస్తే సౌండ్ కూడా ఒక్కొక్కటి డిఫరెంట్ కనిపిస్తుంది. ఇది చాలా తిప్పితే దీనికి ఆపోజిట్ డైరెక్షన్ లో మనం తిరుగుతుంటాం అనమాట. మీకు కనిపిస్తుంది చూస్తారు కదా, నేనేమో ఇటువైపు తిప్పుతుంటే ఇది ఈ వైపు తిరుగుతుంది. ఓకే, సో నేను అదిగో, సో ఇటు నేను ఆపోజిట్ డైరెక్షన్ తిప్పితే ఆటోమేటిక్గా ఇది వేరే డైరెక్షన్ తిరుగుతుంది అనమాట. ఇటువంటివి చాలా ఉంటాయి ఇక్కడ. ప్రతి విద్యార్థి కూడా వస్తే సాయంత్రం వరకు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఈ సైన్స్ సిటీలో మీకు కనిపిస్తుంది చూసారు కదా, ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట ఇది. సో ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతుంది, చూడొచ్చు మీకు క్లియర్గా. సో ఇటువంటి చాలా ఎక్స్పెరిమెంట్స్ ఈ సైన్స్ సిటీలో ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి కొత్త కొత్త విషయాలను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇటువంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయకపోతే విద్యార్థులకి చాలా విషయాలు తెలియకుండా ఉంటాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో మన ఛానల్కి సపోర్ట్ చేయమని అందరిని రిక్వెస్ట్ చేస్తాం. Thank you watching.
మీద
కూర్చుని దీన్ని తిప్పితే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో మనం తిరుగుతుంటాం అనమాట. మీకు కనిపిస్తుంది చూస్తారు కదా, నేనేమో ఇటువైపు తిప్పుతుంటే ఇది ఈ వైపు తిరుగుతుంది. ఇటు నేను ఆపోజిట్ డైరెక్షన్ తిప్పితే ఆటోమేటిక్గా ఇది వేరే డైరెక్షన్ తిరుగుతుంది అనమాట. ఇటువంటివి చాలా ఉంటాయి ఇక్కడ.
ప్రతి విద్యార్థి కూడా వస్తే సాయంత్రం వరకు కొత్త కొత్త విషయాలను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది.
ఇటువంటి
కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఇటువంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయకపోతే విద్యార్థులకి చాలా విషయాలు తెలియకుండా ఉంటాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో మన ఛానల్కి సపోర్ట్ చేయమని అందరిని రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
కానీ ఒకటి వాచింగ్.
ముందుగా వెళ్తుంది, ఇంకోటి స్లోగా వెళ్తుంది. ఎందుకంటే దానికి వెయిట్ ఒకదానికి ఎడ్జెస్ మీద బిగించారు, మరో దానికి ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో అక్కడ చేయడంతో ఒకటి రెండు ఒకేసారి బయలుదేరినప్పటికీ ఆ మధ్యలో వెయిట్ ఉన్నదానికేమో ముందుగా వెళ్తుంది, అండ్ ఆ చివర ఉన్నది మాత్రం స్లో. ఇది ఒక సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ అనమాట. మనకు కనిపిస్తుంది ఏదో వెరైటీగా ఉంది, ఆ గ్లోబ్ ఉంది, హ్యాండిల్ ఉంది, అక్కడ చివరి కూర్చోడానికి ఉంది.
Centrifugal force.
అసలు ఏంటో దీని విశిష్టత ఏంటో, దీని గొప్పతనం ఏంటో మనం ఒకసారి ఎక్స్పెరిమెంట్ ప్రాక్టికల్గా చేద్దాం. మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీరు ఎలా నాన్న, నువ్వు తొక్కాలా లేకపోతే పుష్ చేయాలా? నువ్వు కూర్చో నాన్న, సిట్ there. ఇక్కడ దీనికి కనిపిస్తుంది కదా, ఇదే మనం చంద్రుని యొక్క ముఖ భాగాన్ని మాత్రం ఎందుకు చూస్తామనే దానికి ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ మనకు కనిపిస్తుంది క్లియర్గా ఇక్కడ. దీనికి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ.